నమస్తే, నేను Priya. Welcome to Siti News. రాష్ట్రంలో ప్రజా వ్యతిరేకత పంచుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ అరెస్టులతో BRS నాయకులను అడ్డుకోవడం ప్రజలు గమనిస్తున్నారు అని BRS నాయకులు సిలివేరి సత్యనారాయణ, శీలం రమేష్ తెలిపారు. హైదరాబాద్లో మాజీ మంత్రి హరీష్ రావు, కౌశిక్ రెడ్డిలా అక్రమంగా అరెస్ట్ చేశారని, ప్రజాపాలన అందిస్తామని అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రభుత్వం పాల్పడుతుందని వారు తెలిపారు. ఎన్ని కుయుక్తులు చేసినా వచ్చే ఎన్నికల్లో మళ్లీ BRS అధికారంలోకి రావడం ఖాయమని నాయకులు తెలిపారు. అరెస్ట్ చేసిన వారి భవిష్యత్తుగా విడుదల చేయాలి అని డిమాండ్ చేస్తూ ఇల్లందు జగదంబ సెంటర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద పార్టీ శ్రేణులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బాసింగ్, ఆదూరి రవి, జబ్బార్, శ్రీను, వీరాస్వామి, సర్దార్, మొహమ్మద్ చాంద్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యం ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ.
హరీష్ రావు గారి అక్రమ అరెస్టును, హరీష్ రావు గారి అక్రమ అరెస్టును జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం వద్దురా నాయన వద్దురా నాయన
ఖండించండి. ఖండించండి. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ, వద్దురా నాయన వద్దురా నాయన
జై తెలంగాణ. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
కాంగ్రెస్ చేస్తున్న పరిపాలన ప్రతి ఒక్క విషయంలో వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఈ తప్పు అని చెప్పి సమగ్రంగా పరిపాలించట్లేరని చెప్పి ప్రశ్నించినందుకు గాను హరీష్ రావు గారిని, తర్వాత కేటీఆర్ గారిని ఎప్పటి నుంచో అరెస్ట్ చేద్దామని గవర్నమెంట్ చూస్తూ ఉన్నది. దానిలో భాగంగా ఇవాళ హరీష్ రావు గారిని అనవసరమైన కేసులలో ఇరికించి వారిని అరెస్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ఎప్పుడూ ప్రజాస్వామ్యంలో మంచిది కాదని మేము ఒక BRS party మండల అధ్యక్షుడిగా BRS party తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి నాయకులు, మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. హరీష్ రావు గారు శాంతియుతంగా అక్కడ పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటిలో వీళ్ళు చేస్తున్న, పోలీసు వాళ్ళు చేస్తున్న అక్రమాలకి వ్యతిరేకంగా, వారి యొక్క దమనానికి వ్యతిరేకంగా ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటిని సందర్శించిన సందర్భంలో మన ఈ పాలకుల యొక్క ఆదేశం మేరకు ఇవాళ హరీష్ రావు గారిని అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది.
ముఖ్యంగా మేము చెప్తున్నాం, ఈ అరెస్టుల ద్వారా తెలంగాణ రాష్ట్ర సమితిని లేకుంటే భారత రాష్ట్ర సమితిని అడ్డుకుందామని అనుకుంటున్నారు. కానీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితిని అడ్డుకొని మీరు ఏమి చేయలేరు. ఏదైతే సూర్యకాంతికి మేము చేతులు అడ్డు పెట్టి మేము ఇక సూర్యకాంతిని ఆపుదామని చెప్పి మీరు కలలు కంటున్నారేమో, ప్రజల్లో ఇప్పటికే మీరు తిరస్కరణకు గురైనరు. ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికి పోయినా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు, వారి యొక్క నిరసనని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఎటు పాలుపోని పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులని అరెస్టు చేసి ఈ యొక్క ప్రజా నిరసనని తప్పించుకుందామని అనుకుంటున్నారేమో కానీ ఈ యొక్క కాంగ్రెస్ పాలకులకి కాలం చెల్లింది. ఈ రోజైనా వారు బుద్ధి తెచ్చుకొని వారు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. వారు ఇచ్చిన ఏదైతే ప్రజలకి మాట ఇచ్చిండ్రో ఆ మాట మీద నిలబడాలి. కానీ ఈ అబద్ధాలు చెప్పి అక్రమంగా అధికారంలోకి వచ్చి ఇవాళ ఏదో తెలంగాణ సాధిద్దామనుకుంటే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరు. ప్రజలందరూ కూడా దండు కట్టిండ్రు. తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి వెనక నడవడానికి సిద్ధపడ్డారు. ఖబర్దార్, గుర్తుంచుకోండి, ఈ 5 సంవత్సరాల్లో మేమేదో చేస్తామని మీరు అనుకుంటా ఉన్నారు. ఈ 5 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సమితి మన భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఈరోజు ఏదైతే అక్రమాలకు పాల్పడుతున్నారో, అవి ఈరోజు ఏదైతే దమననీతికి పాల్పడుతున్నారో ఈ యొక్క నాయకులకి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. ఈ యొక్క తెలంగాణ ప్రజలే వారిని తాటదీసి చీల్చి చెండాడతారని తెలియజేస్తూ ఈ యొక్క అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క పద్ధతి మార్చుకోవాలని హెచ్చరిక చేస్తున్నాం. జై తెలంగాణ.